డె రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వశీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్భై రెండు గంటల్లోనే శాశ్వత వాగర్థా వివసంపృప్తో వాగర్థ ప్రతిపత్తయి జగత ఇతరు వందే పార్వతీ పరమేశ్వరం జ్యోతిషాభిమానులకు నమస్కారం మాసపాలం కార్యక్రమానికి స్వాగతం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెలలో మేషరాశి నుంచి మీనరాశి వరకు గల ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా మాస ఫలితాలు ఈ ఆగస్ట్ మాసం అనేటువంటిదే మనకు ఉన్నటువంటి పన్నెండు మాసాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టతనం ఒక వైవిధ్యమైనటువంటి వాతావరణాన్ని ఒక పండుగల వాతావరణాన్ని ఒక భక్తి ప్రపత్తులతో కూడినటువంటి పరిస్థితిని మనకు అందించేటువంటి మాసం ఆంగ్ల మాసాల్లో ఆగస్టు మాసం ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసం శ్రావణ మాసం రెండవ శుక్రవారం రోజు ప్రారంభమవుతుంది అలాగే భాద్రపద మాసం మొదటి వారంలో ఆగస్టు మాసం ముగుస్తుంది ఈ ఆగస్టు మాసంలో మనకు శ్రావణ శుక్రవారం రెండవ శుక్రవారం మూడవ శుక్రవారం నాలుగవ శుక్రవారాలు అంటూ లక్ష్మీ అమ్మవారి పూజలు ముఖ్యంగా శుక్రవారం రోజు మూడవ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం లాంటి ప్రత్యేకమైనటువంటి పూజలు మన హైందవ స్త్రీలందరూ కూడా నిర్వహించుకునేటువంటి సాంప్రదాయం మనకుంది శ్రావణ శుక్రవారాలు వరలక్ష్మి వ్రతంతో పాటు అనగా వైష్ణవ సాంప్రదాయాన్ని అనుసరించి లక్ష్మీ పూజలు విష్ణు పూజలతో పాటు శైవ సాంప్రదాయాన్ని అనుసరించి మంగళవారాలు శ్రావణ మాసంలో వచ్చేటువంటి మంగళ గౌరీ వ్రతాలు ఈ మంగళ గౌరీ వ్రతాలకు కూడా ప్రత్యేకమైనటువంటి ఒక విశిష్టతను మన వాళ్ళు ఇవ్వడం జరిగింది సో శివకేశవ భేదం లేకుండా ఈ శ్రావణ మాసం అంతా కూడా అనగా ఆగస్టు మాసం అంతా కూడా మనం అనేక పూజలు పండుగలు నిర్వహించుకుంటూ ఉంటాం ఈ ఆగస్టు మాసంలో శ్రావణ శుక్రవారాలు మంగళ గౌరీ వ్రతాలతో పాటు వరలక్ష్మి వ్రతంతో పాటు రాఖీ పండుగ ప్రత్యేకమైనదిగా చెప్పుకోవచ్చు శ్రావణ పౌర్ణమి రోజున రక్షాబంధనం పేరుతో అన్నదములు అక్కజల్లల యొక్క అనుబంధానికి ప్రతీకగా మనం ఈ రక్షాబంధనం రాఖీ పండుగను నిర్వహించుకుంటాం ఇక నాగపంచమి నాగదేవత ఆరాధనకు ప్రత్యేకమైనటువంటి రోజుగా నాగపంచమి వైష్ణవ సాంప్రదాయంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి భూమిక వహించే శ్రీకృష్ణ పరమాత్మని జన్మదినం ఆయన శ్రీకృష్ణాష్టమి అనేటువంటి పండుగను కూడా మనం నిర్వర్తించుకుంటాం అలాగే ఆగస్టు మాసంలో ఈ తెలుగు పండుగలు ప్రారంభమయ్యేటువంటి సాంప్రదాయంలో తొలి తెలుగు పండుగ ముందు అగ్రతాంబూలం ఇచ్చేటువంటి గణపతి స్వామి పూజ అనగా వినాయక పండుగ కూడా మనకు ఈ ఆగస్టు మాసంలోనే వస్తుంది ఈ విధంగా ఆగస్టు మాసంలో శ్రావణ శుక్రవారాలు మంగళ గౌరీ వ్రతాలు వరలక్ష్మి వ్రతం రాఖీ పండుగ నాగుల పంచమి శ్రీ శ్రీకృష్ణాష్టమి వినాయక చవితి అనే అనేక పండుగలు పర్వదినాలు మనకు ఈ మాసంలో ఉన్నాయి ఇక గ్రహాల స్థితిగతులను కనుక పరిశీలిస్తే ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో గ్రహరాజు అయినటువంటి భగవానుడు ఆగస్టు నెల పదహారు వరకు కర్కాటక రాశిలోనే సంచరిస్తాడు ఆగస్టు పదహారు తర్వాత ఆయన సింహరాశిలోనికి ప్రవేశించి ఆగస్టు నెల పూర్తిగా సింహరాశిలో ఉంటాడు కుజగ్రహము కన్యా రాశిలోనే ఈ ఆగస్టు మాసమంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తుంది బుధుడు కర్కాటక రాశిలోనే ఈ మాసమంతా కూడా సంచరిస్తాడు గురువు మిథున రాశిలోనే తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు శుక్రగ్రహం మాత్రం ఆగస్టు నెల ఇరవై ఇరవైవ తారీఖు వరకు మిథున రాశిలో ఆ తర్వాత ఇరవైవ తారీఖు తర్వాత కర్కాటక రాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తారు ఇంకా శని భగవానుడు యథావిధిగా మీనరాశిలోనే ఆయన సంచారం ఉంటుంది ఆగస్టు మాసంలో అలాగే కుంభరాశులో రాహువు సింహరాశులో కేతువు ఈ విధంగా గ్రహాలన్నీ వాటి వాటి స్థితిగతులను అనుసరించి ఈ ఆగస్టు మాసంలో ఈ విధంగా సంచరిస్తూ ఉన్నాయి ఇటువంటి పరిస్థితుల్లో ఈ పన్నెండు రాసులకి ఆగస్టు మాసంలో ఎలా ఉంటుందనే విషయాన్ని ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో మేషరాశి వారి యొక్క మాస ఫలితాలు మేషరాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో మేషరాశ్యాధిపతి అష్టమాధిపతి అన్నటువంటి కుజుడు ఈ ఆగస్టు నెలంతా కూడా భావంలో కన్యా రాశులు సంచరించడం వల్ల అనుకోకుండా మీ అభివృద్ధి ఆదాయము పెరుగుతుంది పోరాటి మీ స్థానాన్ని మీరు మెరుగుపరుచుకుంటారు ఎంతో కష్టపడి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రంగాల్లో కానీ ఇతరత్ర కార్యక్రమాల్లో కానీ మీ లేనటువంటి శైలిలో మీ యొక్క స్థానాన్ని మీరు పదులుపరచుకుంటారు మరింతగా సంతోషంగా విజయపదంలో ముందుకు వెళ్ళేటువంటి వాతావరణం ఉంటుంది భూముల నుంచి వాహనాల నుంచి కూడా లాభాలు అందుకుంటారు గట్టి పోటీని మీరు ప్రదర్శిస్తారు తృతీయ షష్టాధిపతి బుధుడు ఈ నెలంతా భావంలో కర్కాటక రాసుల్లో సంచరించడం వల్ల జన సహకారం బాగా ఉంటుంది పోటీ తత్వాన్ని మరింతగా మెరుగుపరుచుకుంటారు వ్యవసాయ రంగంలో కానీ వ్యాపార రంగంలో కానీ మీరు ముందంజులు ముందుకు సాగుతారు ముఖ్యంగా ఆగస్టు నెల పదహారు తర్వాత ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని కుటుంబ సౌఖ్యాన్ని కుటుంబం కోసం నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ద్వితీయ సప్తమాధిపతినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా తృతీయ భావంలో అనగా ఆగస్టు ఇరవై వరకు మిథున రాశులు ఆగస్టు ఇరవై తర్వాత చతుర్థభావములో అనగా కర్కాటక రాసులో సంచరించడం వల్ల సృజన సహకారం బాగా ఉంటుంది మీ మాటకు విలువ ఉంటుంది జీవిత భాగస్వామి సహకారంతో కుటుంబంలో నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు విందు వినోదాల్లో పాల్గొంటారు కుటుంబ సౌఖ్యాన్ని కూడా అనుభవిస్తారు రాహువు లాభములో అనగా పదకొండవ భావంలో కుంభరాశుల్లో ఎప్పటి నుంచో సంచరిస్తున్నాడో ఆగస్టు మాసంలో కూడా ఆయన సంచారం అలాగే ముందుకు సాగుతుంది విదేశీ వ్యవహారాలు కానీ విదేశాల్లో చదువులు కానీ విదేశాల్లో ఉద్యోగాలు కానీ విదేశాల్లో వ్యాపారాలు కానీ మీకు అనుకూలంగా ఉంటాయి నూతన వ్యక్తుల పరిచయం సానుకూలంగా ఉంటుంది ధైర్యంగా మీరు చేసే కార్యక్రమాలంతా కూడా మంచి సత్ఫలితాలను ఇస్తాయి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో మేషరాశి వారికి కుజుడు బుధుడు శుక్రుడు రాహువు ప్రధానంగా అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ శుభలితాలను అందిస్తున్నాయి అలాగే పంచమాధిపతి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా పదహారవ తారీఖు వరకు చతుర్థభావం ఉన్నటువంటి కర్కాటక రాశిలో ఆగస్టు పదహారు తర్వాత పంచమభావం ఉన్నటువంటి సింహరాశిలో ప్రతికూలంగా సంచరిస్తున్నాడు కుటుంబంలో తండ్రితో అభిప్రాయ భేదాలు కానీ లేకపోతే అశాంతి కానీ లేక సంతానంతో అభిప్రాయ భేదాలకు కానీ అవకాశం ఉంది మీ ఆలోచనలు కొన్ని కలిసిరావు అధికారులతో అభిప్రాయ వేదాలకు అవకాశం కనిపిస్తుంది భాగ్య వ్యయాధిపతి అటువంటి గురువు ఈయనంతా తృతీయ భావంలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు కనుక కొంతమంది పెద్దల సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది పని వారం పెరుగుతుంది పని ఒత్తిడి అధికంగా ఉంటుంది ఖర్చులు పెరుగుతాయి జన సంబంధాలు కూడా కొన్ని చెడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది విద్యా సంబంధం ఉన్నటువంటి విషయాలంతా కూడా ప్రతికూలంగా ఉంటాయి దశమ లాభాధిపతి ఉన్నటువంటి శని భగవానుడు వ్యయములో మీనరాశిలో సంచరిస్తున్నాడు ఈ ఆగస్టు మాసంలో కూడా ఆయన అలాగే సంచారం కొనసాగుతుంది ఏలునాటి శని ప్రభావం మొదటి భాగంలో ఉన్నారు వెయ్యములో శని ఉంది ఈ కారణం చేత వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారము శ్రమ అధికమవుతుంది అలసటకు మీరు లోనవుతారు వారి సహకార లోపం పెద్దగా ఉండదు వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి లాభాల కంటే కూడా నష్టాలు వచ్చేటువంటి సూచన కనిపిస్తుంది పంచమంలో కేతు సంచారం ఉంది సింహరాశిలో కొన్ని ఆలోచనలు నిరాశను కలిగిస్తాయి ముఖ్యంగా సంతానం విషయంలో కానీ లేకపోతే మీకు ఇష్టమైనటువంటి వ్యక్తుల ఎడబాటు వల్ల కానీ లేకపోతే నచ్చన ప్రాంతాలకు మీరు రావడం వల్ల కానీ కొన్ని ప్రాం కొన్ని విషయాల్లో మీరు నిరాశను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో ఈ మేష వారు పంచమ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన వెయ్యిలో శని దోషం నుంచి బయటపడడానికి శనీశ్వర దర్శనం లేక శనివారం రోజు ఈశ్వరునికి పాలాభిషేకం తృతీయ గురుదోషం నుంచి బయటపడడానికి దర్శనామూర్తి శ్లోకాలు దర్శనామూర్తి దర్శనం చతుర్థ పంచమ భావాల్లో ఉన్నటువంటి రవి దోషం నుంచి బయటపడ్డానికి నిత్యం సూర్య దర్శనం సూర్యాష్టక పారాయణం గోధుమలు దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు